గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మీకు ఇప్పుడు నేను తల గిరగిరా తిరిగిపోయే కొన్ని ఫొటోస్ చూపించబోతున్నాను. ఈ కలగాపులగం ఫొటోస్ అన్నీ ఏమిటి అంటే యథాప్రకారం కిచిడీ ఫొటోస్. ఖచ్చితంగా హిందూ బంధువులు ఈ కళాఖండాలు చూసి తీరాలి. విషయం ఏంటనేది మీరు కూడా సహృదయంతో యథాతథంగా ఉన్నది ఉన్నట్లుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఈ కిచిడీ వీడియోలు మీకు చూపించడానికి, వివరించడానికి ముందు ఇంతకు ముందు నేను కిచిడీ వీడియో చేశాను. దానిలో లక్ష్మీదేవిని సగం శివుడుగా, కింద లక్ష్మిగా సగం సగం మార్చేసిన ఒక ఫోటో వాట్సాప్లో వస్తే ఆ ఫోటో చూపించి ఇదేమిటి అని అడిగా. తర్వాత తెలిసింది అది ఎవరిదో ఒక పత్రిక ముఖ చిత్రం మీద వేసుకున్నారట. ఎవరో ఒక భావకుడు లక్ష్మీ పరశివమయి అనే ఒక వాక్యం పట్టుకొని లక్ష్మీదేవి శివస్వరూపము లేదా శివస్వరూపమైన లక్ష్మీదేవికి నమస్కారం అని దానికి అర్థమట. శాస్త్ర ప్రమాణాలు ఏమీ చూపించకుండా మాట్లాడేస్తూ ఉంటారు. అలా ఒక భావకుడు అర్థం చేసుకొని ఆ చిత్రాన్ని చిత్రీకరించుకున్నాడట. అలా చిత్రీకరించుకున్నాడు కాబట్టి మనం ఏమిటిది అని అడగకూడదంట. అసలు ఈ దేశంలో ప్రజాస్వామ్యం నడుస్తూ ఉందా లేదంటే నిరంకుశత్వాన్ని ఇంకా ప్రజలు భరించాలా అర్థం కావట్లేదు నాకు. భావకులు వాళ్ళకు తోచినవన్నీ కూడా చిత్రీకరించుకుంటే ఇంట్లో గోడల మీద అతికించుకొని తలుపులు వేసుకొని చూసుకోవాలి, భావించుకోవాలి. ప్రపంచం మీదకి ఇష్టారాజ్యంగా వదలకూడదు. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యకార వ్యవస్థితం అని గీతాచార్యుడు వచనం అని భగవద్గీతలో ఉంటుంది. ఏదన్నా చెయ్యాలి అనే దానికి ఒక శాస్త్రం ప్రమాణంగా ఉంది. ఎవరిష్టారాజ్యంగా వాళ్ళు వ్యవహరించకూడదు అనేసి కూడా భగవద్గీతలో ఉంటుంది. శాస్త్ర విరుద్ధంగా ఇష్టం వచ్చినట్లు వ్యవహరించే వాళ్ళకి సద్గతులు కలగవు, వారి జీవితంలో సుఖం ఉండదు, ఏ ప్రయోజనం ఉండదు అని కూడా భగవద్గీతలో స్పష్టంగా ఉంటుంది. వీళ్ళు ఎంత ఆదర్శవంతంగా మాట్లాడతారంటే ఏమవుతుంది, బంగారము ఒకటే కదా, రకరకాల నగలు చేపించుకుంటాము, అలాగే రకరకాల రూపాలు, పరతత్వము లేదా దేవుడు ఒకటే అని చాలా ఆదర్శవంతంగా మాట్లాడుతూ ఉంటారనమాట. బంగారము ఒకటే, రకరకాల నగలు చేపించుకుంటాం. ఆ నగలలో కూడా రూపభేదాలు ఉన్నాయా లేవా? ఉదాహరణకి ఒక చక్కటి నెక్లెస్ ఉందండి బంగారపుది, ఒక చిన్న తాలిబొట్టు ఉంది బంగారపుది. దేన్ని పవిత్రంగా విలువగా భావిస్తారు? రెండూ బంగారమే అయినా కూడా చూడ్డానికి నెక్లెస్ తలతలా మెరుస్తూ అందంగా ఉన్నా కూడా తాలిబొట్టునే మనం చాలా విలువగా, భద్రంగా, వెలకట్టలేనిదిగా, పవిత్రంగా భావిస్తాం. అదే బంగారంతో అరకిలో బంగారంతో ఒక వడ్డాణం చేయించి ఆ పక్కన ఒక చిన్న దేవుడి బొమ్మ ఏదైనా సరే కొన్ని గ్రాముల్లో బంగారంతో చేయించి పెట్టేస్తే దేనికి నమస్కరిస్తాము? రెండూ బంగారమే కదా, అయినా సరే ఆ దేవుడి ప్రతిమ ఏదైతే ఉందో దానికే నమస్కరిస్తాం. అరకిలో బంగారం వేసి చేశారు కదా అని పెద్ద వస్తువుకి నమస్కారం చెయ్యం. అంటే అంతా బంగారమే అయినా దాంతో రకరకాలు తయారవుతున్నా కూడా వాటిలో మనకు రూపభేదం ఉందా లేదా? బయటికి ఆదర్శాలు వెలగబడుతూ నేను కూడా మాట్లాడగలనండి. కానీ ఈ ఆదర్శం పేరిట మనం చేసే ఈ కరగాపులకం పనులు, కిచిడీ పనులు hindutvaన్ని నిర్వీర్యం చేస్తున్నాయి, హిందువులు ఏమిటో అర్థం కాక తలలు పట్టుకునేలా చేస్తున్నాయనే విషయాన్ని కూడా గమనించుకొని ఇలాంటి పనులు మానుకుంటే బాగుంటుంది. ఈ సదరు భావుకుడు ఎవరైతే ఇలాగ చిత్రాలు తను భావించుకొని ఆ విధంగా గీసుకున్నాడో ఆ భావకుడు ఆ శ్లోకం మొత్తం చదివాడా లేదంటే ఆ ఒక్కలైనా చదివాడో తెలియదు, కానీ మొత్తం కూడా చదివితే బాగుంటుంది. లక్ష్మీ హృదయంలో ఆ శ్లోకం ఉంటుంది. లక్ష్మీ హృదయం అంటే ఎవరిని వర్ణిస్తుంది? మహాలక్ష్మీదేవిని వర్ణిస్తుంది. వందే లక్ష్మీ పరశివమయీం శుద్ధ జాంబూనదాభాం తేజోరూపాం కనకవసనాం సర్వభీషోజ్వలాంగీం బీజాపూరం కనక కలశం హేమ పద్మే దదానాం ఆద్యాం శక్తిం సకల జననీం విష్ణు వామాంక సంస్థాం. పరశివమయీం అంటే పరమాత్మ స్వరూపిణి లేదా మంగళప్రదమైనది అని అర్థం. అమరకోశ చూసుకోవాలి. శుద్ధ జాంబూనదాభాం శుద్ధమైన గొప్ప బంగారపు తేజస్సు కలిగింది, తేజోరూపం తేజస్సు శక్తి కలిగినది, కనక వసనాం బంగారపు వస్త్రములు ధరించేది, సర్వభూషోజ్వలాంగీం సమస్తమైన బంగారు నగలు ధరించేది, బీజాపూరం కనక కలశం మాదీ ఫలములు బంగారపు కలశములు ఇవన్నీ కూడా ధరించి ఉండేది, హేమ పద్మే దధానాం బంగారపు తామర పువ్వులు కూడా ధరించి ఉండేది, తామర పువ్వుల్లో కూర్చుని ఉండేది, ఆద్యాం శక్తి సృష్టి కంటే కూడా పూర్వమందు ఉన్నది శక్తి స్వరూపిణి, సకల జననీ సర్వ జగత్తులని కన్నది, విష్ణు వామాంక సంస్థాం విష్ణువు యొక్క ఎడమ తొడపైన విరాజిల్లుతూ ఉండేది, కూర్చుని ఉండేది. ఇది ఈ శ్లోకానికి పూర్తిగా తాత్పర్యం. ఇప్పుడు ఈ భావకుడు ఎవరైతే ఉన్నాడో లక్ష్మీదేవిని శివుడిగా మార్చేసి సగం శివుడిగా సగం లక్ష్మిగా మార్చేసిన భావకుడు, చిత్రము చిత్రీకరించిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో శివుడిని అలాగూ లక్ష్మీదేవిలాగా మార్చాడు కాబట్టి ఆ మార్చిన చిత్రాన్నే విష్ణువు ఎడమ తొడపైన కూర్చోబెట్టి కూడా ఇంకొక చిత్రం చిత్రీకరించి, అంటే శివుడిని విష్ణువుకి ఇల్లాలిగా మార్చి విష్ణువు ఎడం తొడపైన శివుడికి ఆడవేషం వేసి కూర్చోబెట్టి ఇంకొక చిత్రం కూడా చిత్రీకరించి అదే ముఖ చిత్రంపై ప్రచురిస్తే చూసి చాలా ఆనందిస్తాం. విష్ణు వామాంక స్థితాం అనేసేసి అంటే శ్లోకం ఆరంభం పిక్చర్ గీశారు, వీళ్ళకి అనిపించినవి. శ్లోకం చివరి పిక్చర్ కూడా గీయమని అడుగుతున్నా. శివుడిని చక్కగా ఆడవేషం వేసి లక్ష్మిలా అలంకరించి విష్ణువు ఎడమ తొడపైన భార్య స్థానంలో కూర్చోబెట్టి శివుడిని విష్ణువుకి భార్య చేసి ముఖ చిత్రం ప్రచురించగలుగుతారా? నీకు నచ్చిన చిత్రాలు గీసి పబ్లిక్లోకి వదిలినప్పుడు అడుగుతారండి, అడగకుండా ఎలా ఉంటారు? ఏం అడిగితేనే రెచ్చగొట్టడం అవుతుందా? ఇంకో భావకుడు సాయిబాబాని శివుడిలాగా భావించుకుని సాయిబాబా మెడలో పాములు అవి ఇవి వేసేసి సాయిబాబాని శివుడిలా చిత్రీకరిస్తాడు. ఇంకో భావకుడు సాయిబాబాని లక్ష్మిలా చిత్రీకరిస్తాడు. ఇంకో భావకుడు సాయిబాబా చేతికి శంఖచక్రాలు ఇచ్చేసి సాయిబాబాని విష్ణువులా చిత్రీకరిస్తాడు. ఇంకొక భావకుడు సాయిబాబా చేతికి ఫ్లూట్ ఇచ్చి వెనక ఆవును పెట్టి కృష్ణుడిలా చిత్రీకరిస్తారు. అలా చిత్రీకరించిన బోలెడు ఫోటోలు, సిమెంట్ విగ్రహాలు కూడా సాయిబాబా గుడి పైన పెట్టున్నాయన్నమాట. నేను ఎన్నో చూశాను. భావకులు వాళ్ళకు తోచిన పనులు వాళ్ళు చేసేసి అదేమంటే అంతా ఒకటే, ఎన్ని నగలు తయారు చేసినా బంగారం ఒకటే, ఇలాగ మాట్లాడుతూ ఉంటే ఎవరేం చేయగలుగుతారు చెప్పండి? అంటే ఏంటంటే శాస్త్ర ప్రమాణాలు అడిగితే తప్పించుకోవడానికి తెలివిగా ఆదర్శవంతమైన మాటలు మాట్లాడతారనమాట కొందరు. సరే, ఇప్పుడు ఇంతకు మీకు కొన్ని కిచిడీ ఫోటోలు చూపిస్తాను, చూసి తరించండి. ఈ కిచిడీ ఫోటో ఆంజనేయ స్వామి సుఖము, గణపతి సుఖము, అన్ని సగం సగం పనులే మనవాళ్ళు చేసేది. అదేమంటే అది ఒక ఉపాసన రహస్యం అంటారు, తత్వం అంటారు, ఏదో చెప్తారు. మరి అంతా ఒకటే అయినప్పుడు వీళ్ళిద్దరినే సగం సగం చేయడం ఏంటో నాకు అర్థం కాదు. ఇలాంటి కొందరు పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయిన భావకులు మొన్న వినాయక చవితి పందిరిలో చేసిన పనికిమాలిన పనులు కాస్త చూడండి. ఈ దారుణం చూసారా? సీతారాముల పట్టాభిషేకం విగ్రహం తయారు చేసి రాముడు ప్లేస్లో రాముడిని లేపేసి గణపతిని పెట్టారు, పక్కన సీతను పెట్టారు. ఇప్పుడు సీతకు భర్త ఎవరు? రాముడు కాదు, గణపతి. అదేమంటే ఇదిగో ఇలాంటి వాళ్ళు పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయిన వాళ్ళు అంతా ఒకటే, అంతా ఒకటే అనేసి మాట్లాడతారు. ఏమవుతాడండి గణపతి రాముడికి? కొడుకు వరస అవుతాడు. మరలా వీళ్ళే కమ్యూనిటీ పోస్టులు పెడతారండి, కృష్ణుడు గణపతి ఇద్దరు కలిసి మేనమామ మేనల్లుడు అని. సీతమ్మ ఏమవుతుందండి గణపతికి? తల్లి వరస అవుతుంది. ఎక్కడ పెట్టారు? భర్త ఉండాల్సిన స్థానంలో గణపతిని పెట్టారు. దాంట్లో పంతులు గారు వచ్చేస్తే హాయిగా పూజలు చేసి దక్షిణ పట్టుకెళ్ళాడు. ఏంటి అని అడగరు అసలుకి. ఇట్లా ఉంటే శాస్త్ర విరుద్ధంగా కలగా పులగంగా ఉంటే మేము పూజలు చేయమని కూడా అనరు అసలు వాళ్ళు. వాళ్ళకి ఎట్లా ఉంటే ఏంటి, చేసి దక్షిణ పట్టుకుపోవాలి. వాళ్ళ గణపతిని పెట్టారు సీత పక్కన, రేపు ఆంజనేయ స్వామిని పెట్టేస్తారు రాముడి ప్లేస్లో. వీళ్ళ ఇష్టం. అదేమంటే అంతా ఒకటే. ఏమవుతుందండి, రూపాలు మనం సృష్టించుకున్నామండి, అంతా ఒకటేనండి. శాస్త్రాలు అనేవి ఏడిచాయి, వాటిలో వివరం ఉంటుంది. ఎవరి భర్త ఎవరు, విగ్రహాలు ఎలాగ చేయాలి, ఆగమం ప్రకారం ఎవరి పక్కన ఎవరిని పెట్టాలి, ఎలా పెట్టాలి, వివరాలు ఉన్నాయి. ఇష్టారాజ్యం అయిపోయింది. ఈ ఫోటో చూడండి, రాధ పక్కన ఎవరుండాలండి? కృష్ణుడు ఉండాలి. గణపతిని పెట్టేశారు. రాధ ఎవరండి? కృష్ణుడికి భార్య. వాళ్ళు ఎక్కడ గణపతి ఏమవుతాడండి? రాధకి కొడుకు వరుస అవుతాడు. వీళ్ళే అంటారు కృష్ణుడు గణపతి ఇద్దరు మేనమామ మేనల్లుడు. మరి ఇప్పుడు రాధ ఏమవుతుంది? మేనత్త అవుతుంది, పోనీ తల్లి అవుతుంది. ఎవరిని పెట్టాలి? భర్తను పెట్టాల్సిన ప్లేస్లో కొడుకుని పెడతారు. ఏంటంటే అంతా ఒకటే. ఏమవుతుందండి, అంతా ఒకటే. రూప భేదాలు చూడకూడదు, అంతా ఒకటే. ఒక పద్ధతి ఉందా? ఒక వివరం ఉందా? శాస్త్ర మర్యాద పాటించరా? అడిగితే hindutva ద్వేషమా, రెచ్చగొడుతున్నారా అంటే ఎన్నాళ్ళు హిందువుల గొంతు గట్టిగా నొక్కి మూపించేస్తారు. మీ ఇష్టారాజ్యంగా మీకు తోచినట్లుగా చిత్రాలు వేసేసుకుంటారు, మ్యాగజైన్ల మీద పేపర్లో ప్రచురించుకుంటారు, రకరకాల విగ్రహాలు వీళ్ళకి తోచినట్టుగా తయారు చేస్తారు. నోరెత్తి ఎవరైనా ఏంటి ఇది అని అడిగితే రెచ్చగొట్టేస్తున్నారు, హిందువుల్లో చిలికలు తెచ్చేస్తున్నారు, హిందువుల్లో ఐక్యత లోపిస్తున్నారు. ఐక్యత అంటే ఏంటి? కలగాపలకం పనుల, వీటిని పెంట పనులు అంటారు. ఏమంటారు చెప్పండి? ఇలాంటి వాటిని పెంట పనులు అంటారు. పద్ధతి గల వాళ్ళు, కడుపు కన్నం తినేవాళ్ళు ఇలాంటి పనులు చేయరు. గణపతి నవరాత్రులు వచ్చాయి, పందిర్లు వేసుకున్నారు, ఏం పెట్టుకోవాలి? చక్కగా మంచి గణపతిని పెట్టుకోండి. గణపతిని పెట్టుకొని చేసుకోవాల్సిన విధానంగా పూజించుకోండి. ఏదో కాసేపు డ్యాన్సులు వేసుకొని సంబరాలు చేసుకోండి, కొరవాళ్ళు కాబట్టి అయిపోతుంది అక్కడికి. రాధ పక్కన గణపతి, సీత పక్కన గణపతి, శ్రీదేవి భూదేవికి మధ్య వెంకటేశ్వర స్వామి ప్లేస్లో గణపతి. ఇప్పుడు శ్రీదేవికి భూదేవికి భర్త వెంకటేశ్వర స్వామి కాదు గణపతి. కనీసం కొడుక్కి కొడుకు వరుసకి భర్త వరుసకి భేదాలున్నా తెలుసా? లేదంటే మాకు ఏ భేదం లేదు, మొత్తం ఒకటే. శివుడు విష్ణువు ఇద్దరు ఒకటేనండి. కాబట్టి పార్వతికి విష్ణువుని ఇచ్చి శివుడిని లక్ష్మికి ఇచ్చి కళ్యాణోత్సవాలు చేస్తామండి అంటారు. ఇదిగో వీళ్ళే సీత పక్కన గణపతిని పెట్టిన వాళ్ళు రాముడు శివుడు ఒకటే కాబట్టి సీత పక్కన రేపు శివుడు బెటరా? అడగకూడదా? బంగారం ఒకటే, రకరకాల నగలు చేసుకుంటున్నాం కదా, ఏ రూపాలైనా ఒకటే అంటే ఆ రూపాలలో భేదం ఉంది. ఏది ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి, ఎలా పూజించాలో ఆ పద్ధతిలో పూజించాలి. విగ్రహాలు చేయడానికి ఆగమాలు ఉన్నాయి. ఎలాంటి చిత్రాలు చిత్రీకరించాలి, ఇంట్లో పెట్టుకొని పూజించాలి అనే దానికి కూడా శాస్త్రం ముందు ఒక పద్ధతి ఉంది. అంతా ఒకటే అనే పేరుతోటి కలగా పులగం కిచిడీ పనులు, భావుకులు వీళ్ళ భావకత్వాలతోటి వీళ్ళకి నచ్చిన వాళ్ళని నచ్చినట్లుగా మార్చేసుకోవడం. అది సొగం ఇది సొగం, గణపతి సొగం ఆంజనేయుడు సొగం, కృష్ణుడు సొగము అమ్మవారి సొగము, నడుము కింద లక్ష్మి, నడుము పైకి శివుడు, సీత పక్కన గణపతి, రాధ పక్కన గణపతి. ఏంటి ఇవి అని అడిగితే అంతా ఒకటే, మీరు మాట్లాడకూడదు, నోరు మూసుకోవాలి, రెచ్చగొడుతున్నారు. శాస్త్రం తెలుసా అని అడుగుతున్నా. శాస్త్రం తెలిస్తే ఇలాంటి పిచ్చి పనులు చేస్తారు, ఇలాంటి కలగా పులగ కలుపు మొక్కల పనులు, ఇలాంటి కలగూర గంప పనులు, ఇలాంటి కిచిడీ పనులు చేయమని ఏ శాస్త్రం చెబుతుంది? జనాలకి మతి పొమ్మంటే పోకేం చేస్తుంది? మాస్టర్లు అడుగురా, ఈ వినాయక చవితి పందిరలు చూసి రాధకు మొగుడెవరు సీతకు మొగుడెవరు అని అడిగితే ఏ సమాధానం ఉంది వీళ్ళ దగ్గర చెప్పడానికి? వీటిని ఒక్కళ్ళు ప్రశ్నించరు. ప్రశ్నిస్తున్న వాళ్ళని పట్టుకొని రెచ్చగొడుతున్నారు, విద్వేషాలు శివద్వేషము అది ఇదని మాట్లాడతారా? ఎవరు నుంచారండి సీత పక్కన? రాముడు నుంచాలి. శివుడు పక్కన ఎవరు నుంచాలి? పార్వతీదేవిని ఉంచాలి. ఒక పద్ధతి ఉంది, ఒక నియమం ఉంది, ఒక శాస్త్రం ఉంది. నాకంతా ఒకటి అనేసేసి కలగా పులక పనులు చేసేస్తే అడుగుతారు హిందువులు, అడగకుండా ఎందుకుంటారు? ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి. ఎలాంటివి శాస్త్రంలో ఏముంది, ఎలా ప్రచారాలు చేస్తున్నారు, ప్రతిదీ కూడా శాస్త్ర ప్రమాణాలు చూపిస్తూ వివరిస్తూ విశ్లేషణాత్మకమైన వీడియోస్ గోవింద సేవా ఛానల్లో వస్తూనే ఉంటాయి. ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.